సేవ చేస్తున్న ఆంద్రేయ గారు కూడా కొన్ని మాటలు మాట్లాడాలని ప్రభు పేట వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం.
దేవునికి స్తోత్రం. కూడి వచ్చిన మీ అందరికీ కూడా వందనాలు. సభావేదికను అలంకరించినట్టు పెద్దలందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దైవ సేవకులారా, నాకు గొల్లపూడి అయ్యగారితోటి 2012 అంటే బాగా అనుబంధం. నాకు తెలిసైతే 2000 నుంచి అన్నయ్య గారు నాకు బాగా పరిచయం. నేను కాజీపేటలో సేవకు వచ్చినప్పుడు అన్నయ్య తీసుకెళ్ళి ఇల్లు చూసి పెట్టారు. అయితే ఈ సహవాసానికి పని చేయటానికి నేను 16 సంవత్సరాలుగా నేను ఈ రెవెన్యూ చేయడానికి రిజిస్టర్ ఆఫీస్లో 16 సంవత్సరాలుగా నేను రెవెన్యూ చేయిస్తున్నా. ఆ విషయాల్లో అన్నయ్య 2015-16 సంవత్సరంలో రెవెన్యూలు చేసుకుని వచ్చి సర్టిఫికెట్లు ఇక్కడ ఇచ్చాను మోజెస్ గారికి. ఒక పని నిమిత్తం నాకు పిలిచారు, వచ్చాను. ఆ వచ్చిన తర్వాత ఆయన నాతో చెప్పింది ఏంటంటే, తమ్ముడు, ఈ సహవాసం 3 భాగాలు కాబోతుంది, దాని నిమిత్తం ఎవరికి వాళ్ళే డివైడ్ అయిపోతారు. నేను పాత దైవస్వరూపులోనే ఉంటా, దానికి నువ్వు రెవెన్యూ చేయించాలి, చేయిస్తావా అని అడిగారు. అడిగితే అన్న నేను చేయిస్తాను, దేవుని స్తోత్ర, నేను నువ్వు ఉన్నంత వరకు నేను చేయిస్తా అని చెప్పి అన్ని విషయాల్లో చేసుకుంటూ 2020 వరకు సెక్రటరీగా మోజెస్ గారు ఉన్నారు. అవన్నీ నేను చేసుకుని వచ్చి ఇక్కడ ఇచ్చేవాడిని సర్టిఫికేట్లు. అది ఆయన చేయకుండగా అమ్మగారికి ఇచ్చేశారు. అమ్మగారు పాపం అన్నయ్య గారు చనిపోయిన తర్వాత కొంచెం దుఃఖంలో ఉండి ఆ ఫైల్స్ చూసుకోలేదట. యేసుదాస్ గారు చనిపోయారు ప్రెసిడెంట్ గారు. ఆ తర్వాత మళ్ళా ఇంకా 7 నెలలకు ఎగ్జిక్యూటివ్ మెంబరు యేసు వెళ్తే పాపం కొంచెం పని అవ్వలేదు. నన్ను కన్సల్ట్ చేశారు. చేసిన తర్వాత ఆ పొరపాటు కూడా నేను కూడా చెప్తాను, ఇప్పుడు తమ్ముడు కూడా తెలియదు ఆ విషయం. ప్రకాశం జిల్లాలో మీటింగ్ జరుగుతుంది. మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్కి మద్రాసు అయ్య గారు వాళ్ళు కమిటీ అంతా కొంచెం మంది అక్కడికి వచ్చారు. వటిగుడిపాడులో కరెంటు అప్లికేషన్ చేయడానికి ఒక దైవస్వరూపి సహవాసం బాడీ రెవెన్యూ అయినటువంటి ఒక సర్టిఫికేట్ కావాలన్నారు. దాని విషయంలో తమ్ముడు ఇవ్వలేదని మొన్న కూడా చెప్పారు వటిగుడిపాడు. ఆ కాగితం నేను ఇచ్చాను, తప్పు మీరు ఒప్పుకోవాలి. నేను ఇచ్చిన తర్వాత వాళ్ళు దానికి అప్లికేషన్ పెట్టారు. తర్వాత ఈ 4 సంవత్సరాలు రెవెన్యూ చేయటానికండి ఎన్నో బాధలు పడ్డాం. దేవుడు నాకు 2 బైకులు ఇచ్చాడు, నాకు పిల్లలు ఇద్దరు వేసుకెళ్తుంటే నేను సైకిల్ తొక్కుంటూ వెళ్ళి ఆ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఎన్నిసార్లు తిరిగానో నాకు తెలుసు, దేవునికి తెలుసు. ఈ కుర్చీ మీద కూర్చున్న పెద్దలకి ఎవరికి తెలియదండి. నేను చేసుకుని వచ్చి ఇస్తే వాళ్ళు ఏమంటారు, సార్ 20 వరకు నేను చేశానని చెప్పాను, ఆయన ఈడుగల్లో అందరికి దేవుని స్తోత్రం చెప్పండి అన్నాడు. మొన్న ప్రెసిడెంట్ గారు చనిపోయినటువంటి ఆ కార్యక్రమాన్ని అసలు జరగదు నాని, నువ్వు చేసుకొస్తే నీకు గజమాలేస్తానని చెప్పని ఒక ఆయన సవాల్ చేశారు. ఏమండి, కొంతమంది తెలుసు ఇక్కడ, కొంతమందికి తెలియదు. సవాల్ చేసిన ఆయనకి ఇప్పుడు చేయాల్సి వచ్చేటప్పటికి తమ్ముడు అప్పుడు నాకు చెప్పాడు, నేను ఆయన అనేసాను ఒక మాట, నేను ఎందుకురా పెద్దోడా నువ్వే చెయ్యి అని చెప్పేసాను. అంటే కాదన్నా అమ్మ మాట్లాడుతుందంట అని చెప్పి అమ్మతో మాట్లాడిస్తే అమ్మ చెప్పింది. ఎన్ని చెప్పిందంటే సెక్రటరీగా ఈమె పోస్ట్లో లేరు రిజిస్టర్లో. అప్పుడు జాయింట్ సెక్రటరీ గారు మాత్రమే దానిలో ఉన్నారు, రిజిస్టర్ అయి ఉన్నారు. అందుకని పెద్ద ఆయన ఏం చేశాడంటే, ఈవిడతో మనకు పని లేదు అని చెప్పి ఏం చేశారంటే జాయింట్ సెక్రటరీ గారిని ముందుకు పెట్టుకుని ఆయన ఫోటో వేసి అన్నీ జరిగిచ్చేస్తున్నారు. అక్కడ నన్ను ఆడదానని చేసి ఇలా చేస్తున్నారయ్యా, నువ్వు నాకు చేసి పెడతావా చేసి పెట్టవా అంటే నీకు నేను చేసి పెడతానమ్మా అని చెప్పాను. దేనికి స్తోత్రం. ఛాలెంజ్గా అక్కడ అర్ధగంట రోజు, తర్వాత 30-45 నిమిషాల్లో ఈ 4 సంవత్సరాలు రెవెన్యూలు చేసుకొచ్చాను. చేసుకొస్తే ఇప్పుడు అక్కడ ఏం చెప్పారంటే అంతా మేమే చేశామన్నట్టుగా ఫీల్ అయ్యి ఏకధోరణితో వాళ్ళంతా కూడా సభ చేసేసారు. నేను ఎవరినంటే నేను ఆ పెద్ద ఆయన శిష్యుడినే, కానీ నాకు న్యాయం కావాలి.
ఏమండి, నేను ఒక మాట అడిగాను నిన్న 26వ తారీఖు నాకు ఒకరు ఫోన్ చేశారు. అనయ్య ఏమండి అయ్యగారు వందనాలు, రేపు ఒడ్డుగుడు ఇక్కడ జరిగిన సంభాషణ మీద మీరు ఏమనుకుంటున్నారన్నారు. నేనన్నాను, నేనే అనుకునేది ఏముంది, నాకేం తెలుసండి, నేనంత చిన్నవాడిని, నాకేం తెలియదు అన్న. మీకు తెలియకుండా ఎట్లుంటుందంటే మీరు అన్నీ చేస్తున్నారుగా కార్యక్రమాలు. అయితే నేను అన్నాను, నేను చిన్న బచ్చగాడిని, నాకేం తెలియదు, మీరు పెద్దవాళ్ళు, మీరు ఏదైనా చేయగల సమర్థులు అన్నాను. అందుకంటారు, మనం చేసి మీ పేరు మనం చెప్పుదాం అయ్యగారు అని అన్నారు. ఎక్కడండి? సభలో చెప్తారంట. నేనన్నాను 16 సంవత్సరాల నుంచి చేస్తున్నాను, అప్పటి నుంచి చెప్పిన సెక్రటరీలు, జాయింట్ సెక్రటరీలు, ప్రెసిడెంట్లు ఇప్పుడు చెప్తారా అని కట్ చేసి నేనున్నానండి అని చెప్పాను. అంటే ఇప్పుడు ఇక్కడికి వస్తానన్న సంగతి వాళ్ళు నా మనస్సాక్షి ఎలా ఉందో తెలుసుకోవడం కోసం ఒక ఉడతతో ఫోన్ చేయించారు. ఏమండి, ఆయన నాకు ఫోన్ చేసి ఇవన్నీ అడుగుతారు, ఇంకా ఉన్నాయి సంభాషణలో. కానీ నేను ఒకటే చెప్పా, అమ్మగారిని మనం ఒక మాట అనుకుందాం. ఇప్పుడు పెద్దలైన వారు సెక్రటరీగా ఎవరు పెట్టారు? వారు అమ్మగారిని పెట్టారు. పెట్టినప్పుడు తెలియదా వాళ్ళకు? పెట్టినప్పుడు తెలీదా ఆడ మనిషి సభలో ఉండకూడదన్న సంగతి తెలియదు? అప్పుడు తెలిసినప్పుడు ఎందుకు పెట్టారు? ఇవాళ ఎందుకు తీస్తున్నారు? తీయాల్సిన పని ఏంటి అని నేను అడిగానండి. దానికి సమాధానం లేదు. ఇప్పుడు ఆయన అంటారు, అయ్యగారు మనం మనం చేద్దాం అంటున్నాడు. చూసారండి? కాబట్టి నేను అటు పోలే. అమ్మగారు నన్ను ఎంతగా ఆప్యాయించారో, అన్నయ్య నన్ను ఎంత ఆప్యాయం చేశారో అది నాకు తెలుసు. అలాగే తమ్ముడు, అన్నయ్య నీ మాట ప్రకారంగా చేద్దాం, నీ మాట ప్రకారం నడుద్దాం, అక్కడ ఏం చేయాలో నువ్వు చూడని చెప్పేసి నీ తమ్ముడు కూడా నన్ను సపోర్ట్ చేసి నడిచినప్పుడు నేను చక్కగా తమ్ముడికి చేసి పెట్టానండి. ఆ విధానం కూడా గౌరవార్థం లేకుండా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్న నన్ను కూడా తీసి ఇప్పుడు అంటారు, నన్నంట అక్కడ రెవెన్యూలు చేపిస్తే సభలో చెప్తారంట అండి. నాకు అవసరమా? నేను ఒకటన్నా, పదవి వలన నాకేమీ లాభం లేదు, పదవి లేకపోవడం వల్ల నాకు నష్టమే లేదు, నేను సభ్యుడిగా ఉండటమే చాలు నాకు. ఎందుకంటే పదవులు దానివల్ల కొట్టుకుంటున్నారు ఒక్కొక్కరు రిజిస్టర్ ఆఫీస్లో, నాకు కావాలి నాకు కావాలి పదవులు. ఏంటంటే పదవుల వల్ల నీకేం లాభం ఉంటే దానికోసం ప్రయత్నం చేయి. ఒకవేళ దేన్నన్నా ఆశించి నువ్వు చేస్తే అది నీ స్వార్థం అని నేను నిన్న ఫోన్ 26వ తారీఖు కట్టేస్తానండి. దేని స్తోత్రం. ప్రభుత్వ పిల్లలు, నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను అంటే అమ్మగారు, తమ్ముడు వీళ్ళంతా కూడా ఆప్యాయంగా నన్ను పలకరించి ఆనాటి నుండి అన్నయ్య గారు చూపినటువంటి ప్రేమ దాన్ని బట్టి నేను ఇటు రావాల్సి జరిగింది. అందుకనే అన్నయ్య చెప్పినటువంటి 3 స్టెప్పులుగా విడిపోద్దని చెప్పిన మాటకి ఇది ఒక నిదర్శనంగా ఇప్పుడు మొన్న జరిగినటువంటి సిచ్యువేషన్ బట్టి ఇది ఇలా జరగడానికి గల మన కూడుకోట గల కారణమని నేను మీ అందరి ఎదుట చెప్పడం జరుగుతుంది. దేవుడు ఈ యొక్క మాటలను తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
మాట్లాడిన దేవుని సేవకులకు ప్రభు పేరట వందనాలు.